బీఆర్ఎస్ పాలనలో జిలుగు విత్తనాలకు ఏడు వందల యాభై రూపాయలు తీసుకుంటే ఇప్పుడు కాంగ్రెస్ పాలనలో పదకొండు వందల ముప్పై రూపాయలు వసూలు చేస్తున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ ఇచ్చే జిలుగు విత్తనాల కోసం పెద్దపల్లి డీసీఎంఎస్ కార్యాలయం ఎదుట పడిగాపులు కాయాల్సి వస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు బీఆర్ఎస్ పాలనలోనే రైతులకు బాగుండేదంటున్నారు అన్నదాతలు కాంగ్రెస్ హయంలో జిలుగు విత్తనాలకు ఏడు వందల యాభై రూపాయలకు బదులు పదకొండు వందల ముప్పై రూపాయలు తీసుకుంటున్నారని అలాగే పది ఎకరాల పాస్బుక్ తీసుకొచ్చిన నాలుగు బస్తాలు మాత్రమే ఇస్తున్నారని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు ఈ విత్తనాల కోసం డీసీఎంఎస్ కార్యాలయం చుట్టూ తిరిగి వేసారిపోయామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు దీనిపై అధికారులను అడిగితే పచ్చి రొట్టెల విత్తనాలు ప్రభుత్వం నుండే సమయానికి రావడం లేదని దానికి మేం చేసేదేమీ లేదంటున్నారని ఉన్న వాటిని అడ్జస్ట్ చేస్తున్నామని చెప్తున్నారంటున్నారు నాకు కౌలు మాది పదిహేను ఎకరాల భూమి ఉన్నది అయితే నువ్వు ఎన్ని పాస్ తీసుకొచ్చినా కానీ నువ్వు కౌలు తీసేటైనా నీ తీసుకొచ్చినా కానీ రెండే బస్తాలు ఇస్తాం అంతకు మించి ఇయ్యం అని అన్నది దాని గురించి గొడవ జరిగింది ఇప్పుడు ఎందుకు ఇయ్యారని అంటే మేము ఇయ్యం అని అంటున్నారు నిర్లక్ష్యంగా మాట్లాడుతున్నారు నాకు ఇప్పుడు ఐదు బస్తాలు అవసరం ఉంటే నాకు నాలుగేనాడు ఐదను కంటే ఏమన్నంటే పలుసాదాలు కోరి సరిపోయారు దాన్నే అని అంటున్నారు అయితే గత ప్రభుత్వ కాలంలో మాత్రం రేట్ అనేది చాలా తక్కువగా ఉండే ఇప్పుడు పదకొండు వందల ముప్పై రూపాయలు ఒక బస్తా ముప్పై కిలోల బస్తా ఉన్నది అది సబ్సిడీ తగ్గించి ఇస్తారా మరి సబ్సిడీ సబ్సిడీతో ఇస్తారా అని తెలియట్లేదు మాకు దీన్ని మీరు గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళాలి ది ఇప్పుడు నాకు ఒక రెండు బస్తాలు కూడా ఉంది రెండు బస్తాలు వస్తే మళ్ళీ సార్ తోడు కూడా అడిగితే ఇక అంటే అంటుండు ఇక్కడికి వచ్చి వాళ్ళ దగ్గర ఆ దగ్గర ప్రజలు తీసుకుంటాను అనుకుంటాడు రాస్తుండ్రు నేను నిన్న వచ్చిన ఇందువల్ల వచ్చిన ఆ రెండు బస్తాలు ఏమి తెల్లాలి పన్నెండు పదిహేను గలకి పది కిలు కూడా రాదు మేడం ఏమవుతుంటుందంటే ఇట్లా పదార్థాలు తోరి పైరు బాగా పంక్ వస్తుంది అంటుంది తెలుగు బస్తాల కోసం వచ్చినాం మళ్ళీ చికరాయ విలేదు మొన్న వచ్చిన మొన్న వస్తే లైనింగ్ నిలబడికి నూట ఎనిమిది బస్తాలు వచ్చినాయండి ఆ రోజు ఉండి మళ్ళీ ఈరోజు ఆ గ్రూప్లో పెట్టి వేసా గ్రూప్లో పెట్టి మళ్ళీ ఎందుకు బస్తాల కోసం వచ్చినాం